ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. మహిమ కలిగిన మన ప్రభువు మొదటి రాకడలో ఈ వాగ్దానం నెరవేరింది. అయితే దాని సంపూర్ణ నెరవేర్పు ఆయన రెండవ రాకడలో జరుగుతుంది. ఈ కృపావాక్యం మన అనుదిన జీవిత అవసరత కొరకు వ్రాయబడింది. నీకు ఇప్పుడు చీకటిగా అనిపిస్తుందా? రాత్రిళ్ళు కటిక చీకటి ఆవరిస్తుందా? అయినా నిరాశపడకూడదు. ప్రతి ఉదయం సూర్యుడు మన మీద ఉదయిస్తాడు. రాత్రి కటిక చీకటి ఆవరించి ఉన్నప్పుడు ఉదయం సమీపంగానే ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. ఉదయించే ఆ సూర్యుడు ప్రత్యేకమైనవాడు. ఆయనను పోలిన సూర్యుడు ఎవ్వరు ఎక్కడా లేడు. ఆయన నీతి సూర్యుడు. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆ నీతి సూర్యుని ప్రతి కిరణం పరిశుద్ధమైనది. ఆయన మనకు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. మన ఎడల న్యాయం, కనికరం చూపిస్తాడు. ధర్మాన్ని నెరవేరుస్తూ రక్షణ కలుగజేస్తాడు. యేసుక్రీస్తు మన ఎడల తన ప్రేమను ఎలా చూపించాడో అలాగే తన పరిశుద్ధతను కూడా చూపిస్తాడు. ఆయన తన నీతితో మనలను నీతిమంతులుగా చేసి అపరాధ భావన నుండి విడుదల కలుగజేస్తాడు. అప్పుడు మన జీవితం భద్రంగా ఉంటుంది. ప్రభువు ఎడల మనకు భయభక్తులు ఉన్నాయా అనేది మన ముఖ్యమైన ఆలోచనగా ఉండాలి. సజీవుడైన దేవుని ఎడల మనకు అచంచలమైన గౌరవం ఉందా? ఆయన మార్గాల్లో మనం నడుస్తున్నామా? అలా అయితే మన రాత్రి నిడివి తక్కువగా ఉంటుంది. ఉదయం వచ్చేటప్పుడు వ్యాధి బాధలు, దుఃఖం శాశ్వతంగా తొలగిపోతాయి. వెలుగు ప్రకాశిస్తుంది. దయగలిగిన హృదయం, సంతోషం, స్పష్టమైన దర్శనం మనకు కలుగుతాయి. అప్పుడు ప్రతి వ్యాధికి స్వస్థత కలుగుతుంది. యేసుక్రీస్తు మన మీద ప్రకాశిస్తూ ఉన్నాడా? సూర్య తేజస్సులో మనం కూర్చోవాలి. ఆయన తన ముఖాన్ని దాచుకున్నాడా? ఆయన ఉదయించే వరకు కనిపెడదాం. మామూలు సూర్యుడు ఎంత ఖచ్చితంగా ఉదయిస్తాడో నీతి సూర్యుడైన యేసుక్రీస్తు కూడా అంతే ఖచ్చితంగా మన మీద ఉదయిస్తాడు.